ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యెషయా గ్రంథము 64వ అధ్యాయము 8వ వచనము. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈరోజు నీవు నేను కుమ్మరి ఇంట్లో పనివాళ్ళం. మన ప్రభువు మనకు తండ్రి అని, సృష్టికర్త అని మనకు బాగా తెలుసు. కుమ్మరి ఇంట్లో మంటి ఒక అందమైన పాత్రగా మారడానికి ఒక ప్రక్రియ ద్వారా సిద్ధమవుతుంది. కుమ్మరి సిద్ధం చేసే ముందు ఎటువంటి పాత్రను తయారు చేయాలో కుమ్మరి సంసిద్ధత చేసుకుంటాడు. మట్టి వివిధ దశాల గుండా సిద్ధమై కుమ్మరి ఏ పాత్రనైతే సిద్ధము చేయాలనుకున్నాడో ఆ రూపం వచ్చేంత వరకు దానికి కావలసిన మార్పులు చేస్తూ ఉంటాడు. అయితే నేటి దినాలలో సర్వ సృష్టికర్త అయిన పరమ కుమ్మరి అయిన దేవుణ్ణి మర్చిపోయి ఉన్నారు. ఆయన మీదనే తిరుగుబాటు చేయుచూ ఉన్నారు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 9వ వచనములో, మంటి కుండ పెంకులతో ఒక పెంకై ఉండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ, జిగటమన్ను దాన్ని రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అనదగునా? వీనికి చేతులు లేవని నీవు చేసినది నీతో చెప్పదగుదునా? గమనించండి ప్రియులారా, ఈరోజు మనము ఆయన చేతిలో మట్టిలా ఏ స్థితిలో ఏ దశలో ఉన్నామో ఒకసారి జ్ఞాపకము చేసుకోవాలి. మనల్ని మనము సమర్పించుకుంటూ మన తండ్రి అయిన కుమ్మరి యొక్క ప్రణాళికపై విశ్వాసము కలిగి ఉంటూ ప్రక్రియ ముగింపులో మనము ఖచ్చితముగా ఆశీర్వాదములు పొందగలమని నిశ్చయత కలిగి ఉందాం. మన దేవుడు, మన ప్రభువు, మన తండ్రి మన జీవితాలను పాత్రలుగా ఉద్దేశపూర్వకముగా మరియు మహిమాన్వితముగా రూపొందించడానికి మన కొరకు కుమ్మరిగా సిద్ధమయ్యాడు. మన సృష్టికర్త అయిన మన కుమ్మరి నైపుణ్యముపై మనమందరము విశ్వాసం ఉంచుదాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒత్తిడి, ప్రతి బాధ దేవుని చేతిలోని కుమ్మరి చక్రము మాత్రమే. ఆయన నిన్ను చెరిపేందుకు కాదు, నిన్ను మలిచి మహిమ పరిచేందుకే పనిచేయుచూ ఉన్నాడు. కనుక నీవు మట్టివి కాని ఆయన చేతుల్లో ఉన్నంత వరకు రూపము అమూల్యమైనదే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.